నా పేరు జంగాల సింగరయ్య యాదవ్. నేను బీసీ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మేము పిన్నెల్లి గ్రామం రావటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామం. ఈ గ్రామంలో అమ్మ వృద్ధుల ఆశ్రమం, వికలాంగుల ఆశ్రమం ఉన్నది. ఇక్కడ మరి ప్రెసిడెంట్ గారు, ఈ ఆశ్రమ వ్యవస్థాపక ప్రెసిడెంట్ గారు దర్యాబి గారు, అదేవిధంగా కార్యదర్శి గారు మస్తాన్బీ గారు. మరి వీరు ఇక్కడ దాతల సహాయ సహకారాలతో మానవ సేవే మాధవ సేవని నమ్మి మరి పండుటాకులు లాంటి వృద్ధులకి తల్లి తండ్రిలాగా భావించి వాళ్ళ ఆలనా పాలన చూస్తూ వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. మరి వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళైన తర్వాత తల్లిదండ్రులనే వదిలేసి పట్టించుకోపోయేటటువంటి ఈ రోజుల్లో ఏ సంబంధం లేనటువంటి వృద్ధుల్ని, మహిళల్ని, పురుషుల్ని తీసుకొచ్చి వాళ్ళని చంటి బిడ్డల్లాగా, మరి పసిబిడ్డల్లాగా వాళ్ళ అన్ని యోగక్షేమాలు చూస్తూ వాళ్ళకి సమయానికి ఆహారం పెడుతూ, వాళ్ళకి ఆరోగ్యం బాగలేకపోయినా, వాళ్ళు మరి పరిశుభ్రంగా లేకపోయినా అన్ని పరిచర్యలు చేస్తూ మదర్ తెరిసా వారసురాలుగా వీళ్ళు కొనసాగుతున్నారు. మరి ఈ పల్నాడు జిల్లాలో ఈ మారుమూల గ్రామంలో ఈ విధంగా వృద్ధాశ్రమం, దివ్యాంగుల ఆశ్రమం పెట్టి సేవ చేయటం చాలా గొప్ప విషయం. మరి ఇలాంటి మాతృమూర్తులకి, ఇలాంటి సేవా దృక్పథం ఉన్న వాళ్ళకి సమాజంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, మరి దాతృత్వ భావం కలిగినటువంటి దాతలందరూ కూడా ముందుకొచ్చి ఈ ఆశ్రమానికి సహాయ సహకారాలు అందించి ఈ ఆశ్రమాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి. ఈ ఆశ్రమానికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చాలి. ఎందుకంటే మరి ఈ విధంగా సేవ చేయటం అనేది మామూలు విషయం కాదు. వాళ్ళు సేవ అయితే చేయగలరు కానీ మరి వాళ్ళ దగ్గర వనరులు లేవు. కావున మనందరం కూడా తలా ఒక చెయ్యేసి సహాయ సహకారాలు అందించి ఈ ఆశ్రమానికి కావాల్సినటువంటి అవసరాలన్నీ తీర్చాలి. మరి ఈ విధంగా మనం గనక సహకరించినట్టయితే వీళ్ళు ఇదే వృద్ధాశ్రమం, ఇదే దివ్యాంగుల ఆశ్రమాన్ని ప్రతి మండలానికి ఒకటి పెట్టి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నడిపే ఆ సామర్థ్యం, ఆ శక్తి వీళ్ళకి ఆ భగవంతుడిచ్చాడు. కానీ వీళ్ళ దగ్గర ఆర్థిక వనరులు లేవు, వసతులు లేవు. కావున ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మానవతా దృక్పథంతో, సహృదయ భావంతో ఈ యొక్క ఓల్డ్ ఏజ్ హోము, మరి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ హోమ్స్కి మరి ఫండ్ రిలీజ్ చేయాలి. అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక మండల పరిష పరిషత్ కానీ, జిల్లా పరిషత్ నుంచి కూడా ఫండ్స్ ఇవ్వాలి. దాతలు పెద్దలు, ఉద్యోగులు అందరూ కూడా సహకరించి ఈ యొక్క ఆశ్రమాలని, ఈ యొక్క సేవా కార్యక్రమాలని ప్రోత్సహించి మరి ముందుకు తీసుకెళ్ళాలి. దానిలో భాగంగా మరొకసారి మస్తాన్బీ గారికి, దర్యాబీ గారికి మా తరపున, మా అసోసియేషన్ తరపున, సంఘం తరపున, అదేవిధంగా టీవీ సిక్స్ మీడియా అధినేత మరి రజనీ యాదవ్ గారి, నిరంజన్ యాదవ్ గారి తరపున కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఒక విన్నపం చేస్తున్నాం. వీళ్ళు మీ బిడ్డల్లాంటి వాళ్ళు. మీ బిడ్డలే మిమ్మల్ని బాధ్యత లేకుండా వదిలేస్తే ఆ దేవుడిచ్చిన బిడ్డల్లాగా వీళ్ళు చూస్తున్నారు. మీరు కూడా వీళ్ళకి సహకరించండి. ఎందుకంటే ఒక వయసు వచ్చినాక మీకు అవగాహన లేకుండా ఉంటుంది, మరి నిర్లక్ష్యం వస్తుంది, మీకు ఏం చేస్తున్నారో తెలియదు. మీరు కూడా సహనంతో మీ బిడ్డలు అనుకొని వీళ్ళకి సహకరించాలని కోరుకుంటూ, భవిష్యత్తులో ఈ ఆశ్రమానికి కానీ, ఈ ఆశ్రమ నిర్వాహకులకు కానీ ఏ అవసరం వచ్చినా టీవీ సిక్స్ మీడియా అధినేత నిరంజన్ యాదవ్ గారు కానీ, నేను కానీ, మేమందరం కూడా మీ వెన్నంటి ఉంటాం, మీకు సహాయ సహకారాలు అందిస్తాం, మీకు ఎప్పుడు కూడా శ్రేయోభిలాషులుగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దర్యాబి గారికి, మస్తానుబి గారికి, నిరంజన్ యాదవ్ గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.